అందరికీ నమస్కారం. నేను మీ సతీష్. రాశిదర్శిని ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో శని వక్రం గురించి, దాని యొక్క ప్రభావాల గురించి తెలుసుకుందాం. శని వక్రం ఈ నెల జూలై నెల 13వ తారీఖు నుంచి నవంబర్ నెల 28వ తారీఖు వరకు శని వక్ర దశలో ప్రయాణం చేస్తాడు. ఈ శని వక్రం వల్ల ఏమేమి రాశులు ప్రభావితం అవుతాయంటే మూడు రాశులు. ఒకటి వృషభ రాశి, తులారాశి, సింహరాశి. వృషభ రాశి వారికి గతంలో చేసిన తప్పొప్పులు ఈ సమయంలో కొంచెం జటిలమైన పరిస్థితుల్ని ఏర్పడేలా చేస్తాయి. లీగల్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాల దగ్గర సమస్యలు ఎదుర్కొంటారు. రెండవది తులారాశి. తులారాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైన ఏదైనా సమస్యలున్నా వెంటనే దానికి సంబంధించిన వైద్యం అందుకోవడం, గ్రహదోష నివారణతో పరిహారం చేసుకోవడం మంచిది. ప్రత్యేకించి తులారాశి వారు మారకగ్రహ అంతర్దశలు జరుగుతున్న, శని యొక్క మహర్దశ జరుగుతున్న, అంతర్దశ జరుగుతున్న జాగ్రత్త అన్నది ఎక్కువగా తీసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి ఈ సమయంలో లీగల్ మ్యాటర్స్, యాక్సిడెంట్స్ లాంటివి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరి అయితే తప్పితే ఈ సమయంలో ప్రయాణం చేయడం అంత శ్రేయస్కరం కాదు. లీగల్ మ్యాటర్స్లో అంటే మధ్యలో హామీలు ఉండడం కానీ, ఎవరికన్నా సంతకం పెట్టడం కానీ ఇలాంటివి చేయడం వల్ల సమస్యల్లో ఎదుర్కొంటారు. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే సింహరాశి వారు ఈ ప్రభావాన్ని నుంచి తప్పించుకోగలుగుతారు. దీనికి సంబంధించిన పరిహారాలు వాళ్ళ జాతక చక్రంలో జరుగుతున్న దశలు, అంతర్దశలు బట్టి పరిహారాలు చేసుకోవాలి. దాని గురించి మీకు దగ్గరలో ఉన్న జ్యోతిష్యులు సంప్రదించి ఈ శని వక్ర ప్రభావానికి గురి కాకుండా పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అందరికీ నమస్కారం.